అవలా ఇంకా ఏంది జోకర్ అంటే అట్టుంటారా?
సరే, ఇది క్యాప్, ఇటు క్యాప్ పెట్టుకుంటా.
క్యాప్ నేను చెప్పి నువ్వు చెయ్యి. అది ఛాలెంజ్ ఉంది, ఛాలెంజ్ ఉంది.
ఛాలెంజ్ ఎందుకు ఉంటుంది? నీ టీము నా టీము పోటీ పడితే అది ఆడి గెలిస్తే అది మగతనం.
నువ్వు ఓడిపోయినప్పుడు ఛాలెంజ్ తీసుకోవాలి, తీసుకోలేనప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ నుంచి.
నువ్వు ఆహా కాదు కాదు, అది రాంగ్.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమ్యం, ఒకటే గమనం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. సో గైస్ చెప్పారా, నిన్నేం చెప్పాను? kkr గెలిచిద్దని చెప్పాను. kkr గెలిచింది. అది కూడా ఎట్ట గెలిచింది? ఢిల్లీ గెలిచే పొజిషన్లో ఉన్న టైంలో మ్యాచ్ టర్న్ అయ్యింది. అది నిన్న చెప్పాను, ఆ సిక్స్ సెన్స్ చెప్తుందిరా kkr గెలుస్తుందిరా అంటే వాడు ఎన్ని మాటలు అన్నాడు, నీకు దరిద్రం పట్టుకోరన్నాడు, నీకు సిక్స్ సెన్స్ ఏందిరా అది ఇదని మాట్లాడాడు, చాలా హ్యూమిలేషన్తో మాట్లాడాడు. సో ఈరోజు వాడికి ఇద్దాం. Come on come on my boy అటుంది గెలుపు పొందే వరకు అలా ఇలా మ్యాచ్.
ఏదంట ఏముంది, మీ టీమ్స్ మీరు గెలిస్తే ఓడిపోతే ఏముంది?
మా టీమ్స్ అయినా మీ టీమ్స్ అయినా ఈడు మీకు స్క్రిప్ట్ లీక్ చేయమంటారా? ఈడు అనుకున్న స్క్రిప్ట్ dc గెలిచే మూమెంట్లో అక్షర్ పటేల్ అను ఫాఫ్ డూప్లెసిస్ ఆడుతున్నప్పుడు గెలిచే మూమెంట్లో ఉంది.
మూమెంట్ ఉంది, అవును.
గెలిచే మూమెంట్లో ఉన్నప్పుడు ఈడేమనుకున్నాడంటే,
ఏమనుకున్నావు?
వాడు అనుకున్నది చెప్తున్నా, వాడు ప్రిపేర్ చేసుకున్నాడు, నేను పేపర్లో చూశాను, నువ్వు మాట్లాడబాక నేను చెప్తాను.
చెప్పు చెప్పు చెప్పు.
వీడేమనుకున్నాడంటే kkr కి ఈ మ్యాచ్ గెలిస్తేనే ప్లే ఆఫ్ ఛాన్సెస్, నువ్వు అష్టదరిద్రుడురా, నువ్వు ఏ టీం పట్టుకుంటే ఆ టీం మసైపోయిద్ది, అది తెలిసి కూడా నువ్వు kkr కూడా నీ టీమే కదా, నువ్వు దానికి సపోర్ట్ చేయకుండా dc కి సపోర్ట్ చేస్తే dc ఓడిపోయేది, kkr గెలిచేది కదా, సో నువ్వు అనవసరంగా kkr కి సపోర్ట్ చేసి kkr ని ఓడగొట్టావు అని వాడు ప్లాన్ చేసుకున్నాడు చెప్పడానికి. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, మనం గెలిచేలా. ఇప్పటి నుంచి మనకు గుడ్ టైం స్టార్ట్ అయింది గాయస్. 45-51 ఇక్కడ నుంచి మనకు గుడ్ టైం స్టార్ట్ అయింది. ఇక్కడ రప్ప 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 రప్పలాడిస్తాం, మామూలుగా ఉండదు. అండ్ ఛాలెంజ్ ఏంటంటే,
ఛాలెంజ్ ఏంది?
ఛాలెంజ్ ఉంది, ఛాలెంజ్ ఉంది.
ఛాలెంజ్ ఎందుకు ఉంటుంది? నీ టీము నా టీము పోటీ పడితే అది ఆడి గెలిస్తే అది మగతనం.
నువ్వు ఓడిపోయినప్పుడు ఛాలెంజ్ తీసుకోవాలి, తీసుకోలేనప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నువ్వు ఆహా కాదు కాదు, అది రాంగ్. క్రాంతి.
నీకు మొగతనం లేకపోతే, నువ్వు మగోడివి కాకపోతే, ఇది నిజం మేసం అయితే
వెళ్ళిపోవటం కాదు, ఆహా ఇయ్యొద్దు ఇయ్యొద్దు, ఇట్లా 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 హ్యూమిలేషన్ గిమ్యులేషన్ ఈ మాటలు వద్దు, అబ్యూజింగ్ మాటలొద్దు.
హ్యూమిలేషన్ కాదు. ఫస్ట్ చెవులు గిద్ది, చెవులు బింగిరోళ్ళలాగా ఎండాకాలంలో చలివేందిరా నీకు, చలివేంద్ర మొహవాడా, ఏం చలి చేసేది.
అది చలి పుడుతుంది కాబట్టి పెట్టింది, చలి పుడుతుందని కొంచెం ఏసీ వేసావు కదా, కొంచెం జలుబు చేసి బడలగ్గా ఉందిలే.
ఇంకా ఈ ఛాలెంజ్ ఏంటంటే,
ఆహా లే గాయస్ మా మామూలుగా మనం మాట్లాడుకుందాము. నీ టీము నా టీము, నీ సత్తా ఏంది నా సత్తా ఏంది అని చెప్పేసి సెట్ చేసుకొని ఇది చేసుకోవాలి.
సిగ్గు ఏమన్నా ఉంటే
కానీ ఇట్లా సరే సరే ఓకే రా, ఓకే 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 పోరా, ఓకే ఓకే ఓకేనా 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 ఓకేనా, ఎన్ని మాటలు ఎందుకు?
ఓడిపోయిన వాళ్ళకి ఛాలెంజ్ ఇస్తామని చెప్పుకున్నాం. నీకు మగోడు అయితే నువ్వు దాన్ని స్వీకరించు, లేకపోతే ఇక్కడ నుంచి మింగేయి. అది ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే ఈయన్ని జోకర్ టైప్లో రెడీ చేస్తాం అనమాట. వీడియో మొత్తం జోకర్ లాగే నుంచోవాలి. అది మొత్తం అన్ని తెచ్చాం.
ఇటు అది
నేను చేస్తా, నేను మేకప్ నేను వేస్తా, మేకప్ నేను వేస్తా.
నువ్వెందుకు ఎటు పడితే ఇచ్చే బాక, చిన్నపాటి పౌడర్ అది
ఏం పెద్దది కొనుక్కోవచ్చుగా.
నేను కొనుక్కోను రా అట్లా. ఏడ అవసరం పడికే అవసరం పడికే ఇది పెట్టాల్సింది చూసావు, ఇదిగో పార్టికల్స్.
లీటర్ నేను ఇంతకుముందు మేకప్ ఆర్టిస్ట్ని గైస్. ఎందుకంటే మనకి ఆర్ట్ ఉంది మన చేతిలో. ఏది ఇటు తిరుగు, ఇది దులుపుకో, షర్ట్ దులుపుకో, ఇటు తిరుగు.
చూద్దాం చూద్దాం.
ముక్కు మీద కొంచెం తగ్గింది,
ముక్కు మీద ఏంది?
అది నీది డార్క్ ముక్కు కదా.
డార్క్ నైట్ రైజెస్ గైస్ ఇది. సరే సరే, okay okay.
Okay guys, white okay కదా. అవలా ఇంకా ఏంది జోకర్ అంటే అట్టుంటారా?
సరే, ఇది క్యాప్, ఇటు క్యాప్ పెట్టుకుంటా.
క్యాప్ నేను చెప్పి నువ్వు చెయ్యి. అది ఒక కలర్ తెచ్చేవేంది, రెండు కలర్లు తెమ్మన్నాను కదా.
రెండు తీసు దీంతో, ఇది దాంతో కాదు, మళ్ళీ మురికైద్ది. ఆడ అసలు మళ్ళీ ఎడుతాడు రే. అయ్యి పావు క్రాంతి అయ్యి.
పోతాయి, నిన్న నాకు పోయిందిగా.
ఓ, పెట్రోల్ వాసన వస్తుంది నేను చండాలంగా.
ఈ పెట్రోలియం ప్రోడక్ట్స్
ముక్కు లోపల పెట్టబాక, బయటికి పెట్టు.
బయటికి పెడుతున్నా. ఇది కొంచెం గంభీరమైన ముక్కు కదా, పీల్ చేసుకుంటుంది రెడ్ కలర్. ఇది గెస్ట్ చూస్తే కదా మీరు నా మేకప్ స్కిల్స్కైనా మీరు లైక్ కొట్టాలి, ఎందుకంటే పద్ధతి కాదు మనుషులు అన్న తర్వాత
సరిగ్గా పెట్టయ్యా, పడిపోయింది, పోయిద్ది మళ్ళీ.
ఎన్ని పోతే తర్వాత చూసుకుందాంలే. నెక్స్ట్ వచ్చేసి
నీట్నెస్ ఉండదు గైస్, నీట్నెస్ ఉండదు, చండాలంగా పెట్టుకుంటాడు.
ఆగా గెలుపు పొందే వరకు ఇనుపు లేదు మనకు. ఆ కళ్ళజోడు పెడదామా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఒకసారి పెట్టుకుని చూడు అటువంటి దాగు. నెంబర్ 1 ఉన్నాడు కానీ కళ్ళజోడు వద్దులే. ఏది తిరుగు, ఫోటో తీసుకుందాం, ఎందుకంటే ఇలాంటి ఆనిముత్యాలు మళ్ళీ మళ్ళీ రావు మనకి. కాబట్టి ఒక్క ఫోటో నాన్న, కొంచెం జోకర్ లాగా ఎక్స్ప్రెషన్ పెట్టు, జోకర్ లాగా ఎక్స్ప్రెషన్ పెట్టు. అది గైస్, ఇది నేను నెట్లో అప్లోడ్ చేస్తాను, మీకు ఏమన్నా జోకర్ ఫోటోలు కావాలంటే చూసుకోవచ్చు.
నెట్ మెడల మెడల పడుతుంది.
నెంబర్ 1 ఉంది అదిగో.
బాగానే ఉంది, ఓకే.
సో అది విషయం మొత్తానికైతే. సో మ్యాచ్ అయితే మాత్రం నేను నిన్న ఒక పాయింట్ చెప్పాను, మీకు గుర్తుందో లేదో. నేను డీసీని ఎందుకు తీసుకోవట్లేదు అనే దానికి ఒక బలమైన పాయింట్ చెప్పాను. అదేంటంటే వీళ్ళు గెలిచే మ్యాచ్లు కూడా లాస్ట్ మూమెంట్కి వచ్చి ఓడగొడుతున్నారా. ఒకవేళ మామూలుగా ఓడిపోతే పర్లేదు, ఆ గెలుపు ఆశ చూపించి చూపించి లాస్ట్ ఓడగొడుతున్నాడు. అది నాకు చాలా మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నాను వీళ్ళ వల్ల, డీసీ వల్ల. అందుకే నేను డీసీని తీసుకోవట్లేదు, కేకేఆర్కి సపోర్ట్ చేస్తున్నానని చెప్పాను. That is what happened today, that is what happened.
అయ్యో నరైన్ మా చేంజ్ చేసేళ్ళే, చేంజ్ చేసేళ్ళే మ్యాచ్.
200 చేంజ్ చేసాడు, నేను అది అంటల్లా.
2 ఓవర్లు 3 వికెట్లు తీసి చేంజ్ చేసేళ్ళే.
204 కొట్టారు వీళ్ళు, 204 కొట్టారు. అది కూడా లాస్ట్ మూమెంట్లో కొంచెం పుల్ బ్యాక్ చేశారు వీళ్ళు డీసీ బౌలర్స్ కొంచెం పుల్ బ్యాక్ చేశారు.
ఒకటే ఒకటే వెళ్తుంది.
220 దాకా వెళ్ళే స్కోరు.
14 14 16 ఓవర్, ఆ రెండో ఓవర్లో తేడా కొట్టింది. లేదంటే మ్యాచ్ is ours. DC
నేను డీసీ గురించి చెప్తున్నా, ఫస్ట్ ఆ kkr బ్యాటింగ్ గురించి చెప్తున్నా. వీళ్ళు 220 కొట్టే ఛాన్స్ ఉంది, లాస్ట్ ఓవర్స్లో వీళ్ళు పుల్ బ్యాక్ చేశారు kkr బౌలర్స్.
KKR తక్కువ కొట్టింది కాబట్టి. అవును అవును అవును.
సరే బ్యాటింగ్ దిగారు. ఫస్ట్ అభిషేక్ పురల్ రెండో బాల్కి అవుట్ అయినా కానీ డూప్లెసిస్ నారాయణ డూప్లెసిస్ నారాయణ కొంచెం ఆడారు, కొంచెం పార్ట్నర్షిప్ నాయర్ కొంచెం పెట్టారు.
వికెట్ టక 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 పడినా కానీ పవర్ ప్లేలోనే 3 వికెట్లు పడినాయి. పవర్ ప్లేలోనే 3 వికెట్లు పడినాయి. నాయర్, కరుణ్ నాయర్
రాహుల్ ఏంటంటే అన్ఫార్చునేట్ అయ్యా, అది రన్అట్ అవ్వకుండా ఉంటే మాత్రం మనోడు లాగేవాడు, లాగుతాడు కదా లాస్ట్ దాకా లాగుతాడు.
రన్అట్. అవును, ఆ టైంలో
తర్వాత అక్షర్ పటేల్ వచ్చాడు. అక్షర్ పటేల్కి ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ పెయిన్, ఫుల్ పెయిన్లో ఉన్నాడు.
దెబ్బ తగిలింది. అవును,
సో దొరికింది దొరికినట్టు కొడదాం అనుకున్నాడు. అప్పటికి 23 బాల్కి 43 అంటే అది బెస్ట్ బెస్ట్.
చాలా బాగా ఆడాడు ఉన్నంతలో.
కానీ సునీల్ నారాయణ వచ్చాడు ఓవర్కి, ఆడ మ్యాచ్ టర్న్ అయిపోయింది. ఒకే ఓవర్లో 2 వికెట్లు, ఆ 2 వికెట్లు కూడా సామాన్యమైన వికెట్లు కాదు. ఇది మంచి ఫామ్లో ఆడుతున్న అక్షర్ పటేల్ది, ఫుల్ ఫామ్లో ఉన్న స్టబ్స్ది. స్టబ్స్ అయితే మరీ కుండి అవుట్ అయ్యేది.
అవును అవునవును,
రెగ్యులేషన్ ఆఫ్ స్పిన్, అది జనరల్ ఆఫ్ స్పిన్, దాన్ని తీసుకోకుండా బౌల్డ్ అయిపోయాడు.
తీసుకోవచ్చు ఊరక స్ట్రైట్గా పెట్టుకుని ఊరక
ఆడ మ్యాచ్ టర్న్ అయిపోయింది. బట్ స్టిల్ ఆడ మ్యాచ్ టర్న్ అయినా but still it is DC's game.
ఆన్ సైడ్లోకి లాక్కున్న Decision game. అవును, ఫాఫ్ ఉన్నాడు, అశుతోష్ ఉన్నాడు,
ఎందుకంటే ఫాఫ్ డూప్లెసిస్ ఉన్నాడు. కానీ అక్కడ ఏం జరిగింది అనుకున్నా, ఫాఫ్ డూప్లెసిస్ గత 10 బాల్లుగా బౌండరీ లేదు, మొమెంటం మొత్తం పోయింది, కొంచెం ప్రెషర్ వచ్చింది ఫాఫ్ డూప్లెసిస్కి.
అందుకని చెప్పేసి ఇక
ఆ టైంలో సునీల్ నారాయణకి బౌలింగ్ ఇచ్చారయ్యా.
బౌలింగ్ ఇలా అతనే తీసుకున్నాడు. కెప్టెన్, యాక్టింగ్ కెప్టెన్గా ఉన్నాడు కానీ స్టాండింగ్ కెప్టెన్
అదే మధ్య కెప్టెన్ అతనేగా, స్టాండింగ్ కెప్టెన్ కూడా. ఆ టైంకి బౌలింగ్ వచ్చాడు, రెండో ball catch, match done and dusted అని అనుకున్నాం. కానీ there is a chance.
Vipraj Ashutosh
Vipraj Ashutosh ఉన్నారు lsg మీద, ఎంతకంటే ఈ 17 రన్ రేట్ ఉన్న దాన్ని గెలిపించారు. So there is a chance. ఇక్కడ కొట్టాల్సింది 13 సంథింగ్, 12 13 ఆ రేంజ్లో ఉంది. కానీ అశుతోష్ కూడా వరుణ్ చక్రవర్తికి బౌలింగ్ ఈగాలనే నాకు ఒకటి అనిపించిందిరా.
వికెట్ పడుతుందా?
Last time Delhi Capitals match అప్పుడు ముఖేష్ కుమార్కి బౌలింగ్ ఇచ్చి చెడగొట్టాడు కదా, ఆ టైప్లో ఎవరైనా జరిగిద్దాం. ఎందుకంటే బేసిక్గా లాస్ట్ మూమెంట్లో స్పిన్నర్స్ వేస్తే ఊపేస్తూ ఉంటారు, కొడతా ఉంటారు.
అవును,
బాల్ కూడా డ్యూ ఉండిద్ది కాబట్టి వాళ్ళకి తిరగటం, చేతిలో జారిపోవటం అట్లా జరుగుతూ ఉంటాయి.
తిరగదు సరిగా.
సో అట్ట ఏమైనా జరుగుతుంది అనుకున్నా. నార్మల్గా ఉంటే అశుతోష్ శర్మ బాల్ 6 కొడతాడు, ఇటు తిరిగి మళ్ళీ నారాయణే ఉన్నాడు ఆడ.
అవును, తిరిగి
మనోడికి అంత బాగుంది, ఏం చేస్తాం. ఆడ మ్యాచ్ అయిపోయింది. లాస్ట్లో విప్రాజ్ వచ్చి ఏదో కొంచెం మెరుపులు మెరిపించాడు, కానీ అప్పటికే అవుట్ ఆఫ్ రీచ్ అది.
సరేలే ఏం చేస్తాం ఇక, అయిపోయింది. మీ dc వాళ్ళు బతుకు అయిపోయింది, ఇక అయిపోయింది. చెక్కేస్తున్నారు ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళంతా కింద. నేను యాక్చువల్గా ఏంటంటే గాయస్, నేను వీడు ప్రిడిక్ట్ చేసింది కాదు, నేను ప్రిడిక్ట్ చేసింది ఏదైతే ఉందో అది జరుగుతుంది ప్రతి మ్యాచ్లో.
నేను
మీరు గమనిస్తే చెప్పాను నేను గత 3 మ్యాచ్ల నుంచి ఇదే మాట చెప్తున్నాను నేను. టాప్లో ఉన్న వాళ్ళని డౌన్లో ఉన్న వాళ్ళు ఓడగొట్టేసేసి కిందకి తీసుకొచ్చేస్తారు. ఆ స్థానంలో ఎక్కువగా ఓడిపోయేది gt అండ్ dc అని చెప్పి చెప్పుకొచ్చాను నేను. ఆల్రెడీ gt ఓడిపోయింది, దాని తర్వాత dc కూడా ఓడిపోయింది. నెక్స్ట్ జరిగే మ్యాచ్లో కూడా ఓడగొట్టేస్తారు. ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉండే విర్రవీగిన వీళ్ళిద్దరూ థర్డ్ అండ్ ఫోర్త్ పొజిషన్కి వెళ్ళిపోయారు. ఫస్ట్ ప్లేస్లో rcb, సెకండ్ ప్లేస్లో mi ఉంది. అది మనము మళ్ళీ పైకి వచ్చేసాం, మన టీమ్స్ పైకి వచ్చేసాం.
kkr కూడా ఛాన్స్ ఉంది,
kkr still chance ఉంది, srh still chance ఉంది, పంజాబ్కి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది, lsg కూడా చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది. సో ఉంది, అవకాశం ఉంది.
చాలా ఎక్కువ కాదు కొంచెం ఉంది.
నెక్స్ట్ 3 మ్యాచ్లు కొట్టేస్తే lsg 3 మ్యాచ్లు కొట్టేస్తే వెళ్ళిపోయింది, rcb ఒక మ్యాచ్ కొట్టేస్తే వెళ్ళిపోయింది, mi 2.
rcb ఇంకొక మ్యాచ్ గెలిస్తే వెళ్ళిపోయింది, rcb ఒక మ్యాచ్ కూడా వెళ్ళిపోయిద్ది అయ్యా. mi 2 కొడితే వెళ్ళిపోయిద్ది, gt కూడా 2 కొడితే వెళ్ళిపోయిద్ది, dc కూడా 2 కొడితే dc 4 కొట్టాలి, 3 కొట్టాలి. 16 పాయింట్లు కదా, 16 పాయింట్లు కాబట్టి ఇది కూడా వీళ్ళు కూడా 4 కొట్టాలి. 4 4, dc కూడా 4, 12 4 16 కదా.
ఉందిరా, ఏం లెక్కలు ఉన్నాయి? 16 ఏం లెక్కలు వేస్తున్నావురా నువ్వు?
అదేలే కొంచెం తడబడ్డలే కానీ
కాకపోతే వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి మ్యాచ్లు, వీళ్ళకి తక్కువ ఉన్నాయి మ్యాచ్లు.
pbks 3 మ్యాచ్లు గెలవాలి.
ఇప్పుడు ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి 9కి ఫిక్స్ చేసుకోవాలి. ఇక 7 8 కాస్త 9 ఫిక్స్ చేసుకుంటే సెట్ అయ్యిద్ది. అయినా అవి జరుగుతాయి.
సరే
ఇంకా 4 మ్యాచ్లు, ఇంకా 2, ఇంకొక ఒక్క
rr మంద మాత్రం 6 మ్యాచ్లు గెలవాలయ్యా. నెక్స్ట్ మ్యాచ్లు అన్నీ గెలవాలా, 5 మ్యాచ్లు గెలవాలి మనం. 5 మ్యాచ్లు గెలిస్తే ఛాన్స్ ఉంది, వెళ్తామని నమ్మకం లేదు.
ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది.
ఓన్లీ 2% ఛాన్స్ ఉంది.
జస్ట్
అది చూద్దాం, దాని గురించి తర్వాత మాట్లాడదాం. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి CSK versus PBKS. CSK మనది, pbks ఈడిది.
వీడియో తెలిసేది
pbks
pbks ఏంద్రా స్టార్ట్. మా వాళ్ళు ఎట్ట కొడుతున్నారు చూడరా, ప్రియాంశ్ ఆర్య కానీ ప్రభు సిమ్రాన్ సింగ్ కానీ వచ్చిన ప్రతి ఒక్కరు కొడుతున్నారా. మా శ్రేయస్ అయ్యర్ కానీ అంత కొట్టినా కానీ
అంత కొట్టినా కానీ లాస్ట్ మ్యాచ్ అది ఇది వర్షం పడి ఆగిపోయిందిలే.
ఏమైంది? 201 కొట్టాం మేము, మామూలు కొట్టలే, మళ్ళా కొట్టాం.
kkr వాళ్ళు కొట్టుపడేసేవాళ్ళు మన మ్యాచ్ అయి ఉంటే సర్లే.
kkr కొట్టేవాళ్ళు కాదు, మళ్ళా కొట్టాం.
విషయం ఏంటంటే పంజాబ్ కింగ్స్ ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే csk కొంచెం వీక్ టీం కాబట్టి వాళ్ళు దాన్ని మంచి ఆపర్చునిటీగా చూస్తారు.
ఈజీ గెలుస్తారు,
కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ipl చరిత్ర మీరు ఎప్పుడైనా చూసుకుంటే ఈ ప్లే ఆఫ్స్ నుంచి వెళ్ళిపోయిన టీంలు ప్లే ఆఫ్స్కి వెళ్ళటానికి అవకాశం ఉన్న టీంలని నాశనం చేస్తాయి.
ఈజీ గెలుస్తారు.
సో నా సిక్స్త్ సెన్స్ ఏం చెప్తుందంటే, నిన్న కూడా కరెక్ట్గా చెప్పింది, ఈ రోజు కూడా చెప్తుంది, CSK is going to win today's match tomorrow.
ఒరే నువ్వు సిక్స్ Sense kkr మీద చెప్పినా కానీ నాకు అంత అనిపించలేదు, కానీ csk మీద చెప్తున్నా చూసే సిక్స్ సెన్స్ అని చెప్పేసి అదే సెన్స్లెస్గా అనిపిస్తుంది క్రాంతి నాకు. ఎందుకంటే csk వాళ్ళు పర్ఫార్మెన్స్ నువ్వు క్లియర్గా చూసావు. ఆఫ్టర్ ఆల్ srh టీమ్నే వాళ్ళు ఓడగొట్టలేకపోయారు.
After all srh team ఏందిరా,
మరేది మరి లేకపోతే ఏంది, మీరు ఎన్ని మ్యాచ్లు గెలిచలేదు? 3 మ్యాచ్లే గెలిచింది. ఏదో టోర్నమెంట్ మొత్తం గెలిచినట్టు చెప్తున్నావు ఏంది? వాళ్ళ మీదే గెలవలేకపోయారు, 10th పొజిషన్లో ఉన్నారు వాళ్ళు. పంజాబ్ మీద అట్ట గెలుస్తారా? 5th పొజిషన్లో ఉన్న పంజాబ్ మీద అట్ట గెలుస్తారు?
గెలుస్తారులే కానీ.
అసలు నువ్వు ఆశ పట్టడానికైనా ఆశకు హద్దు ఉండాలి క్రాంతి. ఆశకి హద్దు ఉండాలి, అర్థమవుతుందా? అదే ఎట్ట గెలుస్తారు csk? ఎట్ట గెలిచింది? ఏం టీం ఉందని వాళ్ళ దగ్గర? ఒక బౌలింగ్ ఉందా, ఒక బ్యాటింగ్ ఉందా, ఒక ఫీల్డింగ్ ఉందా?
రే ఒకటి చెప్తానంటావా, ఏమి లేకపోయినా
ఒక బౌలింగ్ ఉందా, ఒక బ్యాటింగ్ ఉందా, ఒక ఫీల్డింగ్ ఉందా? టీం అన్నాక పలానాది ఉందా, పలానా దాంట్లో నేను స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పి ఒకటి చెప్పు.
okay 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 wicket keeping కాదు, అదే చెప్తున్నాను.
వికెట్ కీపింగ్ కాదు, పలానా దాంట్లో స్ట్రాంగ్గా ఉన్నానని చెప్పు, పలానా పలానా డిపార్ట్మెంట్లో చెప్పు. చెప్పు.
నేను చెప్పేది ఉన్నాయి రా నీ మొహం మండ, అది చూడు ఎట్టున్నావు దెయ్యంలాగా.
చెప్పు, పలానా డిపార్ట్మెంట్ చెప్పు, చెప్పు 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 చెప్పు.
నేనేమంటున్నానంటే పీబీకే పంజాబ్కి ప్లే ఆఫ్స్కి వెళ్ళాలని ప్రెషర్ ఉండిద్ది.
ప్రెషర్ ఏం లేదు మాకు, ఫ్రీగా ఆడేస్తాం మేము, ఫ్రీగా ఆడేస్తాం మేము.
ఉండిద్ది ఉండిద్ది. csk ఏంటంటే గెలిచినా గెలవపోయినా ఒకటే, కానీ వాళ్ళు ఫ్రీగా ఆడతారు.
మాకు
చాలా అంటే చాలా ఫ్రీగా ఆడతారు, నో ప్రెషర్. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దున్ని పడేసుకుంటూ వెళ్తారు. కాబట్టి ఇక్కడ CSK is going to play with free peace of mind. కాకపోతే పంజాబ్ కింగ్స్ మీద కొంచెం ప్లే ఆఫ్స్ ప్రెషర్ ఉండిద్ది కాబట్టి సో csk ఈరోజు అల్లాడిచ్చింది.
జలపడుతుంది ఇది జుట్టు.
అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఒకటి చెప్పాలి, ఇక్కడ ఆయుష్ మాత్రే ఉన్నాడు కదా, మాత్రే కూడా నిన్న సూర్యవంశీ కొట్టాడు చూడు, ఆ రేంజ్ ఆడగల కెపాసిటీ ఉంది.
అవును మాత్రే
కాకపోతే 13 దగ్గర ఆగిపోతున్నాడు, కానీ ఫాస్ట్గా భలే ఆడుతున్నాడు.
కెపాసిటీ ఉన్నా కానీ
మన తెలుగు కుర్రోడు షేక్ రషీద్ మాత్రం కొంచెం ఫ్లాప్ అవుతున్నాడు.
అవకాశం వస్తుంది, మనోడు హిట్ అవుతాడేమో ఏం తెలుసు, చూద్దాం.
అది ఈ మ్యాచ్ ఆడాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే గుంటూరు కుర్రోడు కాబట్టి గుంటూరు కారంలాగా ఆడితే బాగుండిద్ది.
మనోడు ఆడితే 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 బాగుంటుంది. ఎందుకంటే తెలుగు కుర్రోడు, తెలుగు కుర్రోళ్ళని మనం ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు చెప్పండి.
కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు కొంచెం స్టెప్ అప్ అవ్వాలా, ఎందుకు మరి
దివాళ్ బ్రావిస్ కూడా ఆడే సత్తా ఉన్నాడు కానీ ఎందుకు దివాళ తీసాడు. కానీ ఆ catch number 1 catch,
దివాళా ఏంది ఇలా బాగానే బాగా ఆడాడు, ఆ క్యాచ్ పట్టకపోతే అయిపోయేది మ్యాచ్.
number 1 catch మనోడు.
ఇంకా పంజాబ్ కింగ్స్ అంటావా, వీళ్ళు మంచి ఫామ్లోనే ఉన్నారు, బ్యాటింగ్ మాత్రం నెంబర్ 1 ఫామ్లో ఉన్నారు.
బ్యాటింగ్ చూడరా, Priyansh Arya, Prabhsimran Singh, Shreyas Iyer, Josh Inglis, Nehal Wadhera, Shashank Singh, Glenn Maxwell. Glenn మ్యాక్స్వెల్ని పక్కన పడేసేసి, గ్లెన్ మ్యాక్స్వెల్ని పక్కన పడేసేసి ప్రపంచంలో ఎవడికి ఇస్తున్నారు?
ఒక క్వశ్చన్ చెప్పనా, గ్లెన్ మ్యాక్స్వెల్కి ఇచ్చినన్ని ఛాన్సులు ప్రపంచంలో ఎవరికి ఇలా ఆయన ఆటల.
మార్కస్ మావన్ పెట్టుకో, మ్యాక్స్వెల్ పక్కన పడేసేసి మార్కస్ మావన్ తెచ్చుకుంటే సరిపోయిద్ది, సరిపోయిద్ది.
మార్కస్ మౌన్ పెట్టుకోవచ్చు,
Best Number 1.
best. Azmatullah Omarzai పోయినసారి ఆడిచ్చారు కదా, మనోడు కూడా బ్యాటింగ్ బాగా ఆడతాడు, బౌలింగ్ వేస్తాడు రా, మంచి ఆల్రౌండరు.
అజమతుల్లాని పెట్టుకున్న పోయిద్ది.
ఓకే టీం అయితే మంచిగానే ఉంది కానీ
ఎన్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు బ్యాటింగ్ పరంగా చూసుకుంటే. నువ్వు గమనిస్తే హెచ్చులు
అవును మొన్న ఎందుకు పైకి పంపించారు? ఆ కింద అంతమంది ప్లేయర్స్ ఉంటే పెద్ద ప్లేయర్స్
అలా మనోడిని వదిలేసేసి ఇంగ్లీష్ని పంపించినట్టయితే,
ఇంగ్లీష్ని పంపిలా, నేల వదేరాన్ని పంపిలా, శశాంక్ సింగ్ని పంపిలేదు.
ఇంగ్లీష్ని పంపించినట్టయితే ఇంగ్లీష్ ఇచ్చి ఉండేవాడు. ఆ రాంగలే 6 కొట్టి ఇంటెంట్ చూపించాడు చూసావా. నాకు తెలిసి మంచి ప్లేయర్, నెంబర్ 1 ప్లేయర్ ఉంది, అవకాశం అయితే ఉంది.
జాష్ ఇంగ్లీష్ మంచి ప్లేయర్ రా, టెక్నిక్ ఉన్న ప్లేయర్ మంచి.
ఎందుకంటే ఇలా బ్యాటింగ్ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. బౌలింగ్ చూసుకుంటే యూజీ మామ అల్లాడిస్తున్నాడు, అర్ష్దీప్ సింగ్ అల్లాడిస్తున్నాడు, ఎన్సన్ కూడా బాగా వేస్తున్నాడు బౌలింగ్.
హర్షదీప్, మార్కో యాన్సన్,
ఎవరు ఇంకెవరు ఉన్నారు,
ఒమర్ జై ఉన్నాడు.
ఉమర్ జై పక్కన పెట్టేసి, కానీ డీసెంట్గా ఉంది బౌలింగ్ అయితే, డీసెంట్గా ఉంది. మనం ఏమి ఇబ్బంది పడే అంత రీతిలో అయితే లేదు, కానీ డీసెంట్గా చాలా బాగా వేస్తున్నారు బౌలింగ్.
కానీ వాళ్ళ స్ట్రెంగ్త్ అయితే బ్యాటింగ్.
బ్యాటింగ్ అయితే వాళ్ళు బేసిక్ వాళ్ళ స్ట్రెంత్ బ్యాటింగ్. బేసిక్గా ఏంటంటే క్రాంతి, ఇక్కడ ఒక ఫార్ములా ఒకటి ఉంది, ఫార్ములా పైథాగరస్, అంతకంటే పెద్ద తీరం.
ఏం ఫార్ములా? పైథాగరస్ ఏమో.
పంజాబ్ వాళ్ళు లాస్ట్ గత 5 మ్యాచ్లు కనుక చూసుకుంటే ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయారు, తర్వాత 2 విన్ అయ్యారు, తర్వాత లాస్ అయ్యారు, తర్వాత విన్ అయ్యారు. సో లెక్క ప్రకారం ఏంటంటే ప్యాటర్న్లో LWW LWW రావాలి, అంటే ఈ రేపు మ్యాచ్ గెలుస్తారు.
అవునా? మరి నేను చెప్తాను.
ప్యాటర్న్ ప్రకారం.
అదే CSK లాస్ట్ 5 గేమ్స్ తీసుకుంటే loss loss win loss loss, అంటే ఇప్పుడు నెక్స్ట్ విన్నే కదా.
లేదు, లాస్ అవుతారు మీరు.
ఎందుకు అవుతారు? నువ్వు చెప్పిన దాని ప్రకారం మాది కూడా ఫార్ములా ఇదిగా.
ప్యాటర్న్ మీరు చేంజ్ అయ్యిద్దిగా, మాది చేంజ్ అవ్వదు, మాది చేంజ్ అవ్వదు, మాది వేరు, మాది బ్లడ్ వేరు, మాది బ్రీడ్ వేరు, అది టీంది.
ఎందుకైద్ది? ఎందుకైద్దంట? రెండు ఒకటే ఉండాలిగా ఫార్ములా అంటే.
ఇప్పుడు ఆహా లేదు, ఇప్పుడు పంజాబ్ కింగ్స్లో పి ఉంది, CSKలో లేదుగా. CSKలో ఉందా పి? లేదు. పి అంటే ప్రాబ్లం.
అదే నువ్వు జోకర్ గెటప్ వేసుకున్నంత మాత్రం నువ్వు జోకర్గా మాట్లాడాల్సిన అవసరం లేదు.
పి చెప్పేది పి అంటే ప్రాబ్లం, ప్రాబ్లం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే సొల్యూషన్స్, PBKS లాస్ట్లో ఎస్ సొల్యూషన్స్.
టీ అంటే టోనీ, టోనీ అంటే జోకరు, జోకర్ అంటే టోనీ, టోనీ అంటే జోకరు.
విన్ విన్ సిచ్యువేషన్ ఏదైనా అదే అంటున్నా. పంజాబ్ అంటే విన్, విన్ అంటే పంజాబ్. అదే
పంజాబ్ కింగ్స్లో డబ్ల్యూ లేదుగా విన్ అంటే.
పంజాబ్ కింగ్స్ కదా, మేము జాబ్ ఉంది చూసావా, దాన్ని WOG రాస్తాం.
మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారా?
పంజాబ్ అంతే డబ్ల్యూ.
మేము అది కూడా, మేము కూడా చెన్నై సూపర్ కింగ్స్ కదా, చీవింగంలో చీ వచ్చింది కదా, అట్లా చెన్నై అని పెడతాం. మాకు ఇష్టం వచ్చిన మేము కూడా పెడతాం.
పెట్టుకోండి, మీరు పెట్టుకోండి, కానీ మ్యాచ్ గెలవరు కదా, మ్యాచ్ గెలవరు కదా, మ్యాచ్ గెలిస్తే
Dhoni fans, Chennai Super Kings fans ఎవరైతే ఉన్నారో కింద కామెంట్స్లో CSK CSK అని కామెంట్ చేయండి.
Dhoni ఫ్యాన్స్ కొట్టుకోండి. తల తల పెట్ట, తల పెట్టమండి, తల పెట్టమండి, ఎటు పెట్టుకోండి, ఎటు పెట్టుకోండి, 7 ఎటు పెట్టుకోండి, 7 ఎటు పెట్టుకోండి.
తలా వద్దు, కాలొద్దు, మొండి వద్దు, CSK 7 ఇట్లా ఉండాలి. 7 అది కొట్టండి, కామెంట్స్లో కొట్టండి, దద్దరిల్లిపోవాలి.
ఎందుకంటే ముచ్చటగా 7 మ్యాచ్ ఓడిపోతున్నారే, 7 మ్యాచ్లు ఓడిపోయారు కదా, CSK 7 అంటే 7 మ్యాచ్లు ఓడిపోయారని చెప్పి సింబాలిక్ ఆడ కూడా 7, మీరు 9 మ్యాచ్లు 7 మ్యాచ్లు ఓడిపోయారు.
అది అక్కడ కూడా 7 వచ్చిందా?
ఏది చూడు ఒకసారి టేబుల్ పాయింట్ టేబుల్ చూస్తే
ఆ తలా ఫర్ రీజన్ తెలుసులే. చూసేవాళ్ళే 7లో 9లో 2 గెలిచారు, ఇంకా దాన్ని చూసేది ఏముంది?
అది 7 ఓడిపోయారు కాబట్టి సింబాలిక్గా CSK 7 అని చెప్పేసి ఓడిపోయారు.
7 ఓడిపోయారు. నేను dhoni నెంబర్ కొట్టమంటున్నా, నువ్వు అతి చేయొద్దు.
8 ఓడిపోతారు. మీరు అదా, నేను ఇంకంటే 7 అనుకున్నాను.
కానీ CSK గెలిపేయండి అమ్మా, CSK comment చేయండి అమ్మా, CSK గెలిపేయండి. రేపు అల్లాడిచ్చేద్దాం మనం, మామూలుగా ఉండదు.
పంజాబ్ కింగ్స్ రేపు ప్రీతి జింటా నవ్వటం మీరు చూస్తారు. MVP player అంటే ఎవరైతే మ్యాన్ ఆఫ్ the match ఉంటుందో వాళ్ళకి హగ్గు ఉంటుంది. అది కంపలం, కంపలది కంపలం.
రేపు ఛాలెంజ్ ఏంటంటే పానీపూరి గోల్గప్ప ఉంటుంది కదా, పానీపూరి చెప్పేది తిను, చెప్పేది తిను.
నువ్వు తీసుకురా రేపు, నువ్వు తీసుకురా రేపు. ఆహా, అరేంజ్మెంట్స్ కూడా చేయక్రాంతి. ప్రతిదీ మేము ప్రతిదీ చెప్పిందల్లా నేను తీసుకురావటం కాదు, అరేంజ్మెంట్ చేయ ఒకరోజు.
40% తీసుకుంటున్నావుగా, ఎవడి కోసం తీసుకుంటున్నావు?
60% తీసుకుంటా, 60% తీసుకుంటా, 40% తీసుకున్నాను.
40% తీసుకుంటున్నావుగా నువ్వు.
రాత్రి భవన్లో నేను ఎడిటింగ్ చేసి కావాల్సిన సామాగ్రి సమకూర్చి తీసుకుని వస్తున్నా.
సింపతి కొడుతున్నాడు చూడండి.
ఒక్క గోలు గప్ప తీసుకురావడానికి ఇన్ని మాటలు తీసుకుని వస్తాను చూడండి. గోలు గప్ప రేపు తీసుకొని రా.
ఛాలెంజ్ ఏంది చెప్పనీయొచ్చుగా.
చెప్పు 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 చెప్పు.
ఛాలెంజ్ వచ్చేసి ఆ పానీపూరి ఉండిద్ది కదా పూరి, దాంట్లో ఐస్ క్రీమ్ వేసుకొని తినాల.
సరే, నేను తింటారా?
అది నానా అప్పుడే అయిపోలేదు నానా.
నేను తింటా ఒకవేళ ఓడిపోతే. కాకపోతే నేను ఓడిపోను, నువ్వు తింటావు.
ఉంది కదా, ఐస్ క్రీమ్ వేస్తాం కదా, దానిపైన ఉప్పు కారం జల్లుకొని తినాల. అది ఛాలెంజ్.
అదే దాని బదులు పెరిగేయచ్చు కదా క్రాంతి, దాని
పానీపూరిలో ఉప్పు పెరిగైతే పెరుగు పూరి అయిద్దిగా. ఇక్కడ తినాల్సింది ఐస్ క్రీమ్ పానీపూరి అయ్యా. పానీపూరిలో ఐస్ క్రీము ఉప్పు కారం జల్లుకొని తినాలి.
ఉప్పు కారం ఏందిరా ఐస్ క్రీమ్లో?
తినటానికి రెడీగా ఉండు, అదే ఛాలెంజ్, అదే ఛాలెంజ్.
ఐస్ క్రీమ్లో ఉప్పు కారం ఏందిరా దరిద్రం.
తినటానికి రెడీగా ఉండు. రేపు గెలిచేది సిఎస్కేనే, గెలవకపోతే అప్పుడు అడగండి.
సరే నువ్వు తిను, నువ్వు తింటారు రెడీ, నువ్వు తింటాను రెడీ.
లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
సో ఓకే గైస్, ఉంటాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంజాయ్ చేయండి.
రారా ఫస్ట్ అది దరిద్రంగా ఉన్నాం.
Bye bye.